వైసిపి నేతలు చేసిన పాపాలు మాపుకుంటున్నారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం వవ్వేరు గ్రామంలో ఓ కార్పొరేటర్ భర్త గతంలో ఎత్తిన గ్రావులను ఇప్పుడు పూడ్చే ప్రయత్నం చేస్తున్నారు. కోట్లాది రూపాయల గ్రావులు దోచేసిన శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి రాత్రిపూట ఈ గ్రావులు గుంటలు పూడ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇటీవల కాలంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గ్రావిల్ అక్రమాలను కక్కిస్తానని ప్రకటించడంతో బెంబేలెత్తిన ఈ నేత రాత్రిపూట ఆయన పాపాలు పాపుకునేందుకు గతంలో ఎత్తిన గ్రావెల్ గుంటలు పూడ్చే ప్రయత్నంలో ఉన్నారు. వైసిపి నేతలు చేసిన పాపాలు మాపుకుంటున్నారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం వవ్వేరు గ్రామంలో ఓ కార్పొరేటర్ భర్త గతంలో ఎత్తిన గ్రావులను ఇప్పుడు పూడ్చే ప్రయత్నం చేస్తున్నారు. కోట్లాది రూపాయల గ్రావులు దోచేసిన శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి రాత్రిపూట ఈ గ్రావులు గుంటలు పూడ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇటీవల కాలంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గ్రావిల్ అక్రమాలను కక్కిస్తానని ప్రకటించడంతో బెంబేలెత్తిన ఈ నేత రాత్రిపూట ఆయన పాపాలు పాపుకునేందుకు గతంలో ఎత్తిన గ్రావెల్ గుంటలు పూడ్చే ప్రయత్నంలో ఉన్నారు.
చెప్పండి, మీరేం భయపడి నిజం చెప్పండి.
శ్రీకాంత్ రెడ్డి.
పర్మిషన్ ఉందా?
ఏమో నాకు తెలీదు.
ఉమ్.
రైతులంతా చేయమన్నాడా?
అన్నా, ఇప్పుడు దీని మీద కేసులు ఉన్నాయి కదా, మీరు ఎట్లా చేస్తున్నారు?
నాకు అడిగితే
నైట్ అంతా చేయమన్నాడా?
నేను ఉండమన్నాడు, ఉన్నాను అంతవరకు.
ఎప్పటి నుంచి చేస్తుందా?
ఇందాక ఎనిమిది గంటలు.
ఎనిమిది గంటల నుంచా?
నైట్ ఎనిమిది గంటల నుంచా?
ఉమ్.